హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈ దివాళీకి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా చంద్రకళ స్వీట్ని రెడీ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లో కూడా ఈజీగా ఈ చంద్రకళ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ షాప్ నుండే కాకుండా ఈ విధంగా మనం సొంతంగా ఇంట్లోనే స్వీట్స్ని తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది కదండి. మరి ఈ దివాళీ స్పెషల్గా ఈ చంద్రకళ స్వీట్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ స్వీట్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా రెండు కప్పుల వరకు మైదాని తీసుకొని ఈ విధంగా బాగా జల్లించుకోవాలి. మైదా పిండి ఎక్కువగా పురుగులు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని, ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి పిండిలో బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేస్తే ఉండలా ఫామ్ కావాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా సాఫ్ట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పదిహేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఉప్మా రవ్వ మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను బాదం, కిస్మిస్, జీడిపప్పును యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొబ్బరి తురుమును కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక కప్పు షుగర్ని తీసుకొని అరకప్పు వరకు వాటర్ని పోసుకొని ఈ షుగర్ సిరప్ని బాగా మరగనివ్వాలి. దీనికోసం పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం జిగురుగా ఉండి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. తర్వాత రెండు మూడు చుక్కల నిమ్మరసంని వేసుకొని పక్కనుంచుకోవాలి. ఈలోగా పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇందులోంచి చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న పూరిలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇవి బాగా పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియంగా వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకే సైజులో ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్ని పూరీలని రెడీ చేసుకున్న తర్వాత ఒక్కో పూరీని తీసుకొని ఇందులోకి ముందుగా మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకొని అంచుల్ని వాటర్తో ఇలా తడుపుకొని దీనిపైన మరొక పూరీని పెట్టుకోవాలి. ఇలా వాటర్తో తడుపుకోవడం వల్ల అంచులు అనేవి ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని వీటిని చేతిలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి అంచుల్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత వీటిని ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ ఉంటే మంచి డిజైన్లోకి వచ్చేస్తుంది. ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసి పైనకి ఫోల్డింగ్ అనేది చేస్తూ ఉంటే స్వీట్ షాప్లో కొన్న చంద్రకళ స్వీట్ లాగానే దీనికి కూడా పర్ఫెక్ట్గా డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇలా మొత్తం రౌండ్గా ఫోల్డ్ చేసుకొని వీటిని రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా రాకపోతే ముందుగా నార్మల్ పిండితో ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత ట్రై చేసుకోవచ్చు. ఏం లేదండి, ఒకసారి ఈ విధంగా కిందకి ప్రెస్ చేసి పైనకి ఫోల్డ్ చేయాలి. ఇలా లైట్గా వెనకాల వైపు ప్రెస్ చేసుకుంటూ పైనకు ఫోల్డ్ చేస్తూ ఉంటే ఈజీగానే వచ్చేస్తాయి. ఒక రెండు మూడు చేస్తే అవే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండాలి, బాగా వేడిగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్న ఈ ఆయిల్లోకి ముందుగా రెడీ చేసుకున్న ఈ చంద్రకళ స్వీట్ని వేసుకొని అలా వదిలేస్తే కాసేపటికి వాటంతట అవే ఇలా పైనకు వచ్చేస్తాయి. తర్వాత వీటిని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉండాలి. ఈ చంద్రకళ స్వీట్స్ని ఆయిల్ నుండి తీయగానే వేడివేడిగా ఉన్నప్పుడే ఈ షుగర్ సిరప్లో వేసుకుంటే షుగర్ సిరప్ అనేది ఇవి బాగా అబ్జర్వ్ చేస్తాయి. ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు షుగర్ సిరప్లో ఉంచుకొని వీటిని తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే మన క్రంచి రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.